నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోనియోమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మా శ్రీ పాంత్రే నమ నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు ఇక పూర్వ పాల్గొని పుబ్బా అని కూడా పిలుస్తారు కాబట్టి ఈ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు అలాగే వీళ్ళు జీవిత పర్యంతం పీస్ఫుల్ గా వాళ్ళకి లైఫ్ వెళ్ళడం కోసం ఏ పరిహారాలు చేసుకోవాలి జయప్రద తప్పకుండా పుబ్బా నక్షత్రం అనేది పూర్వ ఫల్గుని నక్షత్రం అని అని అంటే అని కూడా మాట్లాడుతుంటాం ఫల్గుని అని ఎందుకు వచ్చిందంటే అర్జున్ కూడా ఈ నక్షత్రం పుట్టారని సో ఆయన కూడా అందుకే అర్జున ఫల్గుణ అనే ఫల్గుణ ఫల్గున పేరు ఆయన నక్షత్రం అనమాట సో ఆ ఎనర్జీస్ అలా ఉంటాయి పవర్ఫుల్ గా వెళ్ళు చాలా పవర్ఫుల్ మొండి వాళ్ళు ధైర్యవంతులు ఎంత పనులైనా ఎంత మనిషిని ఎదిరించడానికి రెడీ మనుషులు పొడుగే ఉండరు మళ్ళీ మామూలు చూడడానికి మామూలుగా నార్మల్ హైట్ కొంతమంది అయితే చాలా పొట్టుగా ఉంటారు మరి అంత పొడుగు ఉండరు నార్మల్ హైట్ ఉంటారు అసలు చూస్తే మనిషిని చూస్తే అంత అనిపిస్తుంది కానీ వాళ్ళు వాయిస్ వాళ్ళు మాట్లాడే విధానం చూస్తే అమ్మో ఏమిట్రా బాబు అనిసాను కూడా చిచ్చర పిడిగా బోల్ అందు మాట్లాడతారు అనసాను అలా టైప్ అనమాట వీళ్ళు చూడడానికి సామాన్యంగా అనిపించే వాళ్ళు కానీ మహా మొండి వాళ్ళు మహా మహా గట్టిగా మాట్లాడతారు అసలు వాళ్ళు అనే పనులు చేయాల్సింది వాళ్ళు చెప్పింది చేయాల్సిందే ఇందులో అమ్మాయిలైన అంతే అంతే సో రెండు బ్యాలెన్స్ గా ఉండే నక్షత్రాల్లో అమ్మాయిలు అబ్బాయిలు సమానంగా ఉండే నక్షత్రంలో పుబ్బ నక్షత్రం సో నాలెడ్జ్ హై ఉంటుంది వీళ్ళకి కానీ ఎవరిని లెక్క లెక్క చేయరు లెక్క చేయరు కొంచెం గర్వం ఉంటుంది నక్షత్రం తత్వం అంటే తత్వం సో ఆ గర్వం ఉండే నక్షత్రం అనమాట కొంచెం చెప్పాలంటే ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గర మా దగ్గర గర్వం లేదండి అంటూనే అదే మాటలో గర్వం కనిపిస్తుంది అది ఒక విషయం చెప్పామనుకోండి ఒక విషయం అడిగాం ఇంద మనం అనుకున్నట్టు మహా ఇంత ముందు మాట్లాడుకున్నట్టు మకా నక్షత్రంలో ఒక విషయం నడితే వాళ్ళు చాలా సాఫ్ట్ గా మాకేం తెలియదు అన్న అన్నట్టు మొదలుపెట్టి చాలా విషయం బాగా వివరంగా చెప్తారు పుబ్బ నక్షత్రం వాళ్ళు మాకు తెలియకపోతే ఇంకెవరు తెలుసు అన్నట్టుగా మొదలుపెట్టి గట్టిగా మాట్లాడతారు సో ఆ విషయం అక్కడ ఎంత తెలుసు తర్వాత విషయం అయితే చెప్పే విషయంలో గాంభీర్యం బాగా కనిపిస్తుంది సో ఆ గాంభీర్యం వల్ల ఏమనిపిస్తుంది అంటే వీళ్ళకి చాలా గర్వ గర్విస్తులు గర్వంగా ఉంటారు వీళ్ళు బాగా గర్వం ఎక్కువ అనిపిస్తుంది గర్వం ఉన్నట్టు అనిపిస్తుంది అంటే తీరు మాట్లాడే విధానంలో గర్వం కనిపిస్తుంది అంటే వాళ్ళు గర్వం ఉంటారని కాదు కొంతమంది గర్వంగా లేకపోయినా సరే ఏం చేస్తాం కొంతమంది ఫేస్ చూస్తే అలా అనిపిస్తుంది అంతే అమ్మ నాకు అదే ఉండదమ్మా కానీ నా మొహం చూస్తే అలా అనిపిస్తుంది అనిఫాక్చర్ డిఫెక్ట్ అనిపి అంతే ఈ నక్షత్రంలో వాళ్ళందరూ అంతే పవర్ఫుల్గా మాట్లాడడం ఆ మాట్లాడలోనే అమ్మో ఈవిడితో బ్యాలెన్స్గా ఉండకపోతే మనకి ఏమైనా అంటారేమో అనే భయం కూడా ఉంటుంది వాళ్ళకి సో మంచి జాబ్ పర్సనాలిటీస్ అంటే ఏంటి సింహరాశిలో మాక్సిమం నక్షత్రాలు కదమ్మా ఇవన్నీ ఈ సింహరాశిలోనే వస్తుంది పుబ్బా నక్షత్రం కానీ నాలుగు పాదాలు దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఎక్కువ జాబ్లో కానీ ఫైనాన్షియల్ కానీ ప్రాబ్లం ఉండదు సెటిల్ అయిపోతారు తొందరగా సెటిల్ అవుతారు తొందరగానే దానికి ఒక ఇంత మంత్లీ బ్యాలెన్స్ కదా వీళ్ళు చేసేసుకుంటారు అన్ని ఒకవేళ వీళ్ళు చే ఉద్యోగం చేసే పరిస్థితులు లేకపోయినా వీళ్ళకుంటే ఒక సెక్టర్ పెట్టేసుకుని దాని నుంచి అమౌంట్ వీళ్ళకి నెలలో ఇంటికి వస్తుంది ఇంటి వాళ్ళలో అంటే ఎవరిపై ఆధారపడరు ఎవరిని రూపాయి అడగరు లేకపోయినా సరే అస్సలు నోరు ఇప్పి అడగరు ఇంట్లో ఎంతమందితో ఉన్నా సరే ఎంత క్లోజ్గా ఉన్నా సరే ఎంత సొంత వాళ్ళైనా సరే తండ్రిని కూడా అడగరు డబ్బులు వీళ్ళు సో వాళ్ళ సంపద వాళ్ళు సంపాదించుకుంటారు లేకపోతే వాళ్ళు ఏదైనా దాన్ని బ్యాలెన్స్ చేసుకుని దానికి ఇంత అమౌంట్ మేము ఇలా అని చెప్తున్నారు సో లగ్జరీ లైఫ్ లాగా బతకాలనుకోరు అలాగే తక్కువ ఉండాలనుకోరు ఒక రూపాయి ఎవరిని ఆశించకుండా బతుకుతారు ఈ నక్షత్రం వాళ్ళు సో అందుకే వాళ్ళకి గర్వ నక్షత్రం కదా మనం సో వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర చేయాలి చాగడం అనేది ఇష్టం ఉండదు తీసుకెళ్లి జబ్బులో పెడితే కూడా ఆలోచిస్తారు మాకు అవసరం అడిగావా మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చి పెడుతున్నారు అనే లెవెల్లో ఉంటారు అంటే మనకి పరిస్థితి తెలిసి ఒక ఇచ్చా అనుకోండి డబ్బులు మేము మిమ్మల్ని అడిగావా అని రివర్స్ మళ్ళీ ఉండదు మనం బలవంత పెట్టినా తీసుకోరు అంతటి పర్సనాలిటీ వాళ్ళది చాలా మంచి క్వాలిటీ కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బంది పడతాం కదమ్మా అలానే బతకాలి ఒకే హస్బెండ్ ఇప్పుడు ఎక్కడ ఇబ్బంది వస్తుంటే వీళ్ళకి మ్యారేజ్ అయ్యాక వైఫ్ కి ఎన్నో కోరికలు ఉంటాయి ఇతను ఇందే శాలరీ ఇదే డబ్బులతో మనం బతకాలి నిందే ఇంకెవరిని అడగను అని అన్నారు అనుకోండి ఆ పిల్లలు వైఫ్ సఫర్ అవుతారు ఏంటి సో వాళ్ళని తెచ్చుకోవడానికి ఒప్పుకోరు వీళ్ళు మా పుట్టింటి తెచ్చుకుంటామన్నా ఒప్పుకోరు మీ సంపా అంతే పెట్టదా పోషించటా అంతే నేను ఇలాగే వదుగుతాను వాళ్ళ లగ్జరీ కార్ ఉండొచ్చు నాకు స్కూటర్ ఉండొచ్చు నేను నేను స్కూటర్ మీద వెళ్తాను ఏదో ప్రాబ్లమ్మా స్కూటర్ మీద రావాల మీద అని అడుగుతాడు అంత తప్ప ఒప్పుకోరు అలాంటి అప్పుడు విషయాల్లో గొడవలు వస్తాయి అలాగే అమ్మాయి విషయంలో కూడా అంతే అమ్మాయి ఇలాగే ఉండదు అనుకోండి అబ్బాయి ఏవి తీసుకున్నా ఇప్పుడు ఈ బొబ్బా నక్షత్రం అమ్మాయిలు అబ్బాయి లంచాలు తీసుకుని ఒప్పుకోరు ఆ డబ్బు మన పిల్లలకి ఏమో వస్తుందో ఏమో ఉపయోగపడుతుందో అనే లెవెల్లో ఉంటారు నీతి నిజాయితీ కొంచెం ధర్మం అవన్నీ కావాలంటారు అమ్మాయిలు సో అలా అబ్బాయిలు సంపాదించారు సో ఇక్కడ వీళ్ళు ఎక్కువ డిస్టర్బెన్సెస్ వస్తాయి ఇది ఒక ఇబ్బంది ఈ పుబ్బ నక్షత్రంలో వాళ్ళకి అదర్వైజ్ అన్నీ బాగుంటాయి చాలా మందికి వివాహం అవదు ఎందుకంటే ఈ పద్నా ఈ పద్ధతులు చూస్తే ఏమవుతుందంటే నిజాయితీగా మాట్లాడితే వాళ్ళు రోజు పెళ్లి అవద్దుగా సో ఆ నక్షత్రం పెళ్లి కొన చాలా ఆలస్యంగా అవుతుంది అయితే ఎర్లీగా అయిపోతుంది పెళ్లి అంటే వీళ్ళు ఎర్లీ స్టేజ్ అంటే ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అబ్బాయిలకి పెళ్లి చేసేసుకుంటే సెటిల్ అయినట్టే లేదు అంటే ముప్పై ఐదు నలభై వచ్చిన చాలా మంది పెళ్లి కొన అవ్వ అవకాశాలు ఉన్నాయి పెళ్లి అవ్వకుండా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు ఈ బొబ్బా నక్షత్రంలో ఎవరండి అధిపతి ఎవరు శుక్రుడు అధిపతి అధిపతి ఎందుకంటే మంచి మామూలు నక్షత్రం కాదు సూపర్ నక్షత్రం అనుకుంటాం సూపర్ ఆయన అన్ని ఇస్తాడు ఒక వివాహం వివాహం అయినా ఈ ఇద్దరు పోట్లాడుకుని విడిపోవడం విడివిడిగా ఉండడం అవుతుంది ఒకవేళ వివాహం జరిగినా ఇలా కామన్స్ లైఫ్ ని లీడ్ చేయాల్సి వస్తుంది లేదంటే వివాహం అవదు ఈ ఒక్క సమస్య ఈ నక్షత్రానికి ఉంది మిగతా అన్ని విషయాలు బానే ఉంటాయి మిగతా విషయాల్లో ఏ ప్రాబ్లం లేదు మిగతా ఓకే మరి వివాహం ఇప్పుడు సమస్య చాలా మందికి కూడా ఇదే వివాహం దాన్ని అధిగమించడం ఎట్లా అండి వీళ్ళు వివాహం చేసుకోవాలి ఖచ్చితంగా మాకు మంచి భార్య కావాలి వాళ్ళు అనుకుంటే అప్పుడు అవుతుంది జనరల్గా వీళ్ళు ఏంటంటే నాకు కంఫర్ట్ గా అన్ని నేను నిజం చెప్తాను ఆ నిజాయితీగా వాళ్ళు వస్తే వచ్చట్లేదు లేదని అలా అయితే రాదు జరగదు కొంత వీళ్ళు పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఇంట్లో వాళ్ళు ఏం చెప్పమంటే అది చెప్పడానికి తలకే ఓపాలి చేసుకోవాలి తర్వాత పెళ్లి అందరి చెప్పుకుంటే చెప్పుకోవచ్చు ఏ విషయమైనా ఇది ఒకటి చేయాలి రెండవది ఏంటంటే వీళ్ళు దుర్గాదేవి ఆరాధన చేయాలి దుర్గా వారికి తొమ్మిది శుక్రవారాలు ఆ ఇంట్లో పులిహోర చేసి ఆ పులిహోర తీసుకుని అమ్మదేవి నవేజం పెట్టి అక్కడే పనిచేసి వీళ్ళు కొంచెం ప్రసాదంగా తీసుకొని వచ్చేవే ఇది తొమ్మిది శుక్రవారాలు వీళ్ళు చేస్తే గనుక వివాహం ఇప్పటిదాకా అవ్వను వాళ్ళకి చేస్తే ఖచ్చితంగా వివాహం అయి మంచి సంబంధం అబ్బాయి అయినా అమ్మాయి అయినా అమ్మాయి అయితే అది అబ్బాయి దొరకట్లేదు అనుకుంటే అమ్మాయిలు చేయాలి అమ్మాయిలు దొరకట్లేదంటే అబ్బాయిలు చేయాలి ఇదే పరిహారం దుర్గమ్మ వారికి ఆరాధ ఇది ఒకటి చేయడం తర్వాత ఏంటంటే ముందుధనం పట్టుదల పట్టుదల ఎక్కడ తగ్గాలి ఎక్కడ తగ్గాలి నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళన్నిట్లో మేము ఇలానే ఉంటాం ఇలాగే అంటే ఈ కాలం నడవదు ఈ కాలంలో నడవదు చాలా కష్టమైపోతుంది సో ఈ కాలం తగ్గట్టు మనుషులు చెప్పినట్టు మారాలి కొన్ని విషయాలు మారి ముందుకు వెళ్ళాలి ఇలాంటి విషయాలు వీళ్ళు మార్చుకోలేకపోతే ఎప్పటికైనా అంతే సో ఈ నక్షత్రంలో ఏంటంటే సింహరాశిలో పుబ్బ నక్షత్రం ఉండడం వల్ల అదృష్టం ఏంటంటే సింహరాశికి అధిపతి రవి పుబ్బ అధిపతి శుక్రుడు సో వీళ్ళిద్దరు ఉండడం రవి సుఖుడు కలిసి కలియక ఉండడం వల్ల కంఫర్ట్ జోన్ ఉంటుంది అంటే ఫుడ్కి బిడ్డకి లేదు ఇవాళ తినడానికి పడుకోవడానికి లోటు అనేది లేదు ఎవరికీ లేదు వీళ్ళకు ఉండేది స్పెషల్గా ఉండడానికి ఎవరికి ఉండదు ఎందుకంటే అది అది మినిమం అయిపోయింది కానీ కొంచెం ఎక్స్ట్రాడినరీగా వెళ్ళాలి అంటే కొంచెం మారాలి అది మార్చి మార్పు తెచ్చుకోవాలి ఖచ్చితంగా మార్పు తెచ్చుకోవాలి తెచ్చుకుంటేనే ముందుకెళ్ళగారు లేకపోతే అది ఇబ్బంది కంట్రోల్ చేయలేకనండి అంటే అసలు అసలు సమస్యలు అంతా మనసుని కంట్రోల్ చేయలేకపోవడమో లేకపోతే మన బిహేవియర్ ని మనం కంట్రోల్ లో పెట్టుకోలేకపోవడం వల్ల ఎవరికైనా సమస్య ఏం చేయొచ్చు అంటే ఈ నక్షత్రం వాళ్ళు కనుక చూస్తే వాళ్ళందరూ వాళ్ళు మార్చుకోగలుగుతున్నారు అంటే ఎవరు చెప్పినా వినరు ఎవరైనా కావాలని నా తత్వం చూసి చెప్తున్నారు ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరిని చెప్పనుకో ఆ నువ్వు కావాలి నువ్వు నమ్మని చెప్తున్నావు మార్పు వచ్చేస్తుంది గా చేసి నేర్చుకుంటారు ఇలా చేస్తారు ఒక అమ్మ చెప్పింది వినాలి లేదా నాన్న చెప్పింది వినాలి ఎవరో ఒకళ్ళని చెప్పి వాళ్ళు ఆ కమెంట్ మీద ఉండాలి వీళ్ళు రైట్ బాగుంటుంది లైఫ్ అద్భుతం బాగుండాలి అలాగా ఎందుకంటే పుబ్బా నక్షత్రం నేను కూడా చాలా విన్నాను చాలా పవర్ఫుల్ నక్షత్రం అని విన్నాను కాబట్టి పవర్ఫుల్ పీపుల్ డెఫినెట్ గా కొంత కంట్రోల్ పెట్టుకుంటే ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుంది లైఫ్ అని చాలా మంచిది చాలా అద్భుతంగా తెలియజేశారండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఉత్తరా నక్షత్రం గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే నస్తే శ్రీమాత